ఆకేసి బువ్వేసి పప్పేసి చికెన్ వేసి రసం వేసి అంతా కలిపి నీకు ఒక ముద్ద, నాకు ఒక అందరూ ఆగు.
ఆ, ముందు అమ్మకు పెట్టాలి, చెప్పేది నువ్వు.
ఆగు ఆగు.
అమ్మకు పెట్టాలి, నాన్నకు పెట్టాలి, మామకు పెట్టాలి, అత్తకు పెట్టాలి, బొడ్డోడికి పెట్టాలి, ఆ తర్వాత కీర్తికి.
అత్తకు వద్దా?
మళ్ళా చెప్పు.
ఆకేసి
ఆకు ఇట్లా ఇట్లా అనాలి, ఆకేసి. కీర్తి ఉండు. ఏయ్,
ఆకేసి బువ్వే
నువ్వు అది అయ్యి కాదు, ఇక్కడ విను కీర్తి, అయ్యిను అక్కడ.
ఆకేసి వేసి
కలుపు ఇట్లా.
అంతా కలిపి నీకొక ముద్ద, నాకొక ముద్ద, మామయ్యకొక
చెప్పు.
మామయ్యకొక ముద్ద, అత్తమ్మకొక ముద్ద, అమ్మకొక ముద్ద, బుడ్డోడికొక ముద్ద.
నానమ్మకు పెట్టడానికి దారి తెలియక చెప్పు.
నాన్నమ్మకి పెట్టి చేయబాక. నాన్నమ్మకి పెట్టేసారే.
చెప్పు కీర్తి.
ఆహా, మామయ్యకి ఒక ముద్ద, నాకు ఒక ముద్ద, అమ్మకు ఒక ముద్ద, బుడ్డోడికి ఒక ముద్ద, బుద్ధ ముద్ద ఇమ్మని. అందరూ వెతికి అని పెట్టు. ఏదో చూపించు సార్ ఫోటో.
కూర్చో.
ఉయ్యాలో ఉయ్యాలని ఊపిరి నీకు ఉయ్యాల అమ్ముల అమ్ముల నీకు ఉయ్యాలో ఉయ్యాల ఊపిరి నీకు అముల అముల నీ చేతులు నీళ్ళు ఉయ్యాల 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 నీ ఊపిరి ఉయ్యాల.
అంతేనా? అయిపోయిందా? ఇంకో పాట పాడు.
పాట.
ఆడ మీకేం చెప్పాలా పాటలు స్కూల్లో?
చెప్తారు.
ఏమేం చెప్పారు?
ఏం పాట పాడతాం?
కీర్తి, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. రా అట్రా, అక్క దగ్గరికి రా. కీర్తి, అది దాంతో ఏం పని నీకు? అక్కడే పెట్టు, అక్కడే ఉంచు. చెప్పిన మాట వినకపోతే కొడతా నేను.
దా. సార్ నేను ఇది దా, నువ్వు దా. Sir Raman sir dance.
ఏం డ్యాన్స్ వేస్తారు ఇద్దరు?
మామూలు డాన్స్.
ఏం డ్యాన్స్ వేయండి, ఇద్దరు వేయండి.
అట్లే ట్రా అలవా.
పడకుండా జాగ్రత్తగా వేయండి.
రాజు
పడేస్తావు, పడేస్తావు, అక్కడ గోడ కొట్టుకుంటుంది.
నీతోరా ఆరాధ్య కాదు ఏం పేర కాదు ఇంకా చేరిపోతున్నా
<laughs>
నీలారి ఆరాధ్య
ఏ చి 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 చి, చెయ్యి కింద.
ఆరాధ్య నీ వెలుగున తమారాధ్య. సిగ్గు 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 సిగ్గు. సిగ్గు సిగ్గు సిగ్గు.
దాంతో ఏం పని నీకు? అరే ఇట్రా, అక్క దగ్గరికి రా, అక్క దగ్గరికి రా, డ్యాన్స్ వేస్తుంది, నిన్ను కూడా ఫోటో తీస్తారా? రా రమ్మన్నప్పుడు. పెద్దగా పాడు. ఇంకేం చెప్పలా మీ టీచర్ వాళ్ళు? చెప్పు, ఎంట్రుకల్ని ఏమంటారు చెప్పు.
ఇంకా ఇంకేం
హే, ఎంట్రుకల్ని ఏమంటారు చెప్పు. చెప్పు, ఇవి చెప్తావు కదా, ఇవన్నీ చెప్తావు కదా, ఏమంటారు? ఒక్కొక్కటి చెప్పు.
Hair, eyes, nose, lips, teeth, tongue,
ఏది టంగ్ చూపించు. Very good.
Cheek, cheek,
Very good.
అంతే.
చెప్పు చెప్పు, చూస్తున్నా అన్నీ ఉండు, చెప్పు.
Tongue, teeth, నోస్ ఉంటాయి.
చెప్పని, నువ్వు ఆడ నిలబడిపో పోయి. చెప్పు.
నోస్. ఏంటి? పాసా? చెప్పులు
తీసుకొని పో.
ఆడే ఉంది, ఆడే ఉంది అక్కను. మా ఫ్రెండ్ వచ్చింది, చూసేస్తా చూడలా?
నేను చూడలేదులే.
సాత్విక.
ఏమొక హీరోయిన్. అక్కడ పో, మళ్ళా చూపి. ఏం కీర్తి, ఏం చేస్తున్నావు?
సార్, సార్, ఆగండి సార్. Hello friends.
చెప్పు.
మామిడికాయ చేస్తున్నాయి. మేము కోసుకుంటాం. కోసుకున్నాక దేవుడికి పెడతాం ఫ్రెండ్స్.
నువ్వు అక్కడే ఉండు, ఇంకెక్కడికి వచ్చేది?
పెట్టినాక.